స్టీల్ ప్లాంట్ కార్మికుల జీతాలను ఉత్పత్తితో ముడిపెడుతూ ఇచ్చిన సర్క్యులర్ రద్దు చేయాలి పోరాట కమిటీ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో అడ్మిన్ బిల్డింగ్ జంక్షన్ వద్ద ధర్నా స్టీల్ ప్లాంట్ ను సెయిల్ లో విలీనం చేయాలి సొంత గనులు కేటాయించాలని డిమాండ్ పరిరక్షణ పోరాట కమిటీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటైజేషన్ కాకుండా కాపాడుతామని దీక్షా శిబిరంలో హామీ ఇచ్చారు దాన్ని నిలబెట్టుకోవాలి మంత్రి రాజశేఖర్ ఎన్డీఏ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇస్తుంది కావున ప్రధానమంత్రితో మాట్లాడి స్టీల్ ప్లాంట్ను ప్రైవేటైజేషన్ కాకుండా చేయాలి కార్మిక చట్టాలను తుంగలోపు తొక్కి స్టీల్ యాజమాన్యం చేపడుతున్న కార్యక్రమాలపై చర్యలు తీసుకోవాలి తెలుగువాడు అక్కడ ఐదు దాని రాష్ట్ర ప్రజలంతా కూడా మద్దతిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పద్నాలుగు వేల కోట్లు డబ్బులు వస్తే స్టీల్ ప్లాంట్ సక్రమ మార్గంలో నడపని యాజమాన్యం చెబితే నడపకుండా ఉత్పత్తి తీయకుండా తప్పుడు ఒప్పందాలు ఢిల్లీలో చేసి ఆ ఒప్పందాలు తగ్గట్టుగా పంతొమ్మిది వేల టోలు ఆర్ట్ మెడలు రాలేదని ఇరవై నాలుగు వేల పన్నులు సెంటర్ రాలేదని మూడు వందల డెబ్బై స్పృష్టి రావాలని చెప్పేసి మీ జీతాలు ఆపేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాము మీరు గౌరవించాలి ఎక్కడని చెప్పి అడుగుతా ఉన్నాం ఈరోజు ఇలాగా మాయం ఎంప్లాయీస్కి అనాదిగా ఉండే క్వార్టర్స్ లో వాళ్ళు కరెంట్ ఖ్యాన్ పెంచారు ఉన్న ఇన్సిడెంట్ చేశారు రెండు వేల ఏడులో తీసుకునే జీతాలు ఉద్యోగం ఇప్పుడు తీసుకుంటుందని మీరు నమ్ముతారని చెప్పి అడుగుతా ఉన్నా ఆ జీతాల్లో కూడా కోతపడుతూ உற்பத்தி ஆதார ஜத்திரமண்டே ஏபர் சென்ற நீங்க செமிஷன் நீப்பாடு ஏபர் மந்திரி நீ சோதா நோட்டீஸ் இப்போ அடிக்கா அந்த நூறு செப்பிந்தமா இது ராஜா பிரதமர் பாலமா நீ சபாங்க செப்பாலே நம்ம கொட்ராட சித்திரம் காப்பிட்டு நூறு செப்பின ஆண்டு நெப்பினார் ஒரு நெல்தி சூப்பச்சு మీరు ఉద్యోగ విజయవాసి పోతామని చెప్పేసి ఈ మనం ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీరు సిద్ధపడితే నా ఉద్యోగ విధులు పడిపోతాను కానీ ఎవరు ఇచ్చే టార్గెట్లు ఎప్పుడు ఇచ్చే టార్గెట్లు రామ్ టార్గెట్లు బట్టి ఉన్న జీతాలు కూడా కోసేస్తారంటే చూస్తూ ఉడికం రోడ్డు ఎక్కుతాం ప్రజలు సమయం రాష్ట్రంలో చెప్తాం రాష్ట్రంలో తిరుగుతాం ఖచ్చితంగా చాలా దుర్విధులు నిర్ణకడతాం దీన్ని పాలకులు గమనించాలని చెప్పేసి స్థానికంగా ఉన్న ప్రభుత్వం దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం చెప్పేసి డిమాండ్ చేస్తే మా ధర్నా కొనసాగుతూ ని గత నాలుగున్నర సంవత్సరాల నుంచి కార్మిక వర్గం మీద యజమాన్యం అటు కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనాలని తగ్గించడంలో కానీ అలాగే ఇవాళ వేతనాలు అనేది కూడా ఉత్పత్తితో ముడిపెట్టి ఆ ఉత్పత్తి అనేది కావలసినటువంటి సామర్థ్యం లేకుండా కావలసినటువంటి సరుకు రామిటీరియల్ లేకుండా ఉత్పత్తికి లింక్ పెట్టి జీతాలు ఇస్తాం అనేది దేశంలోని భారతదేశంలో ఎక్కడా జరగలేదు ఇటువంటి పరిశ్రమలోనే టర్న్ అవును చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లక్షల కోట్ల రూపాయలు లాభాలు సంపాదించి ఇవాళ విశాఖపట్నం కార్మికులకి ఇంత దీర్ఘకాలికమైనటువంటి ఏదైతే ఉన్నాయో హెచ్ఆర్ఏ సంబంధించి కానీ సిసిఏ సంబంధించి కానీ ఇవాళ వేతనాల మీద కొత్త వేతనాలు అమలు చేయలేదన్నమాట ఉత్పత్తితోనే లింక్ పెట్టారు ఇవాళ కూటమి ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చామని చెప్పారు ఈ పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిన తర్వాత ఎక్కడ పెట్టారు రామేటలకు ఇచ్చారా లేదా ప్లాంట్ ఉత్పత్తి పొందడానికి ఇచ్చారా ఏదైనా స్పేర్ పార్టీలకు ఇచ్చారా మైన్స్ ఇచ్చారా ఏమీ ఇవ్వకుండా ఇవాళ ఉన్నటువంటి ఫ్యాక్టరీని ముందుకు వెళ్లకుండా మరింత నష్టాలకి కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్యాకేజ్ వచ్చిన తర్వాత విశాఖపట్నం శ్రీల్ బ్యాంక్ లో పెద్ద ఎత్తున నష్టపెట్టి వాళ్ళ కార్మిక వర్గం మీద వేతనాల లింక్ పెట్టి చేయాలంటే పొదార్థం చెప్పేస్తే ఈరోజు పెద్ద ఎత్తున సన్నా జరుగుతుంది భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని విశాఖపట్నం శ్రీ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉండాలి నిర్వాసులకు ఉపాధి ఇవ్వాలి కార్మికుల యొక్క వేతనాలు అన్ని సరైన సమయంలో చెల్లించాలని చెప్పేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తాం